ప్రస్తుతం మనం గవలమ్మ టెంపుల్ దగ్గర ఉన్నామండి కాశీ విశ్వనాథ సిస్టర్ అంటారు ఇవిడీ ఈ దేవత మన కాశీ విశ్వనాథ విశ్వనాథ్ సిస్టర్ అవుతారండి ఇవి చెల్లెలు బెహన్ ఉస్క బెహన్కా మందిర్ అయ్యే ఏ బి బాత్ ఫేమస్ వన్ యూ కమ్ టు వారణాసి యూ మస్ట్ విజిట్ దిస్ ప్లేస్ అండి గవలమ్మ టెంపుల్ ఓకే ఇదంతా మీకు ప్యాకేజ్లో కూడా ఉంటుంది సో ట్రైన్ టు కవర్ ఉచ్చాల్ టెంపుల్స్ మెండటరీ టు ఇన్వే టు రీచ్ ఓకే సో Well, thanks for watching and if you are watching our channel first time, please subscribe us, like us and share us. Explore with Varma. Yos thank you.